అడవిలో జంతువు వేటకెళ్ళిందంట. వేటకెళ్లే ముందు భయంకరంగా వర్షం పడుతుంది. పిల్లలు ఆకలితో అరుస్తున్నాయి. పిల్లలకి ఫుడ్ తీసుకురావాలి. వర్షం భయంకరంగా పడుతుంది. అలాగే వర్షంలో వెళ్ళింది, తడుస్తూ వెళ్ళింది. మొత్తం మట్టి, గుంతలు, బురద. అలా నడుస్తూ నడుస్తూ ఒక గుంతలో పడింది. మళ్ళీ లేచింది. ఒళ్ళంతా బురద. మళ్ళీ పరిగెట్టడం స్టార్ట్ చేసింది. పరిగెడుతూ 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 ఉంటే చెట్ల పొదలలో అవి ఇవి గీసుకొని గీతలు పడి రక్తం పడడం స్టార్ట్ అయింది. అయినా అలాగే పరిగెడుతూ వెళ్ళింది. పరిగెడుతూ పరిగెడుతూ కానుబెలికి పడింది. అలాగే అలాగే పరిగెడుతూ పరిగెడుతూ వెళ్ళింది. మధ్యలో నాలుగైదు జంతువులు అటాక్ చేసి రక్కడం స్టార్ట్ చేసేసాయి. ఆ దెబ్బలన్నీ తగిలించుకొని అలాగే ముందుకెళ్ళింది. అలాగే ముందుకెళ్తే ఒక పటిష్టమైన ఎద్దుల గుంపు అడ్డొచ్చింది. ఆహా, మాంసం దొరికిందనుకుంది. ఆ జంతువు మాంసం దొరికిందనుకుంది. ఇప్పుడు వాటిని ఎదుర్కొని వేటాడితే ఆ జంతువు ఈ జంతువుకి ఆహారంగా మారుతుంది. ఈ వేటలో ఈ జంతువు ఓడిపోతే ఆ జంతువులకి ఇది ఆహారంగా మారుతుంది. అంటే దీన్ని బట్టి ఏమర్థమైపోయింది? ఒక ప్రయాణం మనం మొదలు పెడితే ఇదే మనిషి జీవితం కూడా. ఒక ప్రయాణం మనం మొదలు పెడితే అందులో ఎన్నో దెబ్బలు తగులుతాయి. బురద పడిందంటారు కదా, ఇన్సల్ట్. కొంతమంది తిడతారు, కొంతమంది అరుస్తారు, అవమానాలు, అవరోధాలు ఇవన్నీ దాటుకొని, దెబ్బలు తగిలి రక్తాలు కారి దెబ్బలు తగిలి అన్నీ దాటుకొని ఒక జంతువు వేటాడి పోరాడి ప్రాణం పోతున్నా సరే పోరాడి వేటాడి చంపితే అప్పుడు ఆ మాంసాన్ని మళ్ళీ తిరిగి అదే విధంగా గూటికి తీసుకొని వెళ్తే అప్పుడు వాళ్ళ పిల్లలకి ఆహారం దొరుకుతుంది. ప్రతి మగాడి జీవితం ఇంతే, ప్రతి స్త్రీ జీవితం ఇంతే, ప్రతి ఒక్కరి జీవితం ఇంతే. అంటే నేను ఎగ్జాంపుల్ ఎలా చెప్పానంటే, ఒక జంతువు, ఇప్పటికీ జంతువు లైఫ్ సైకిల్ ఇలాగే ఉంటుంది, మనిషిది కూడా ఇంతే. అంటే తేడా ఏంటంటే ఇక్కడ మనం వేటాడడం, ఎన్నో అవమానాలు, అవరోధాలు, ఇన్సల్ట్స్, ఫైట్స్, క్రిటిసిజమ్స్ ఇవన్నీ ఉంటాయి. వాడు నన్ను తొక్కాడు, వాడు నన్ను రానివ్వట్లేదంటే వేటాడాలి, రానివ్వండి రమ్మనిలా చేసుకోవటమే జీవితం. ఇప్పుడు వెళ్ళగానే రా నన్ను మాంసంగా తీసుకొని ఏ జంతువుని ఏది అనదు. వేటాడాలి, పోరాడాలి, ఎత్తుకు పై ఎత్తులేయాలి, పరిగెట్టాలి, దూకాలి, దెబ్బలు తగలాలి, అవమానాలు భరించాలి, గెలిచి చూపించాలి.
సాకులు చెప్తూ కూర్చున్నాం. వాడు అరిచాడు, నేను చేయను. వాడు తిట్టాడు, నన్ను చేయను. నాకు దెబ్బ తగిలింది, నేను చేయను. అమ్మో నాకు నొప్పిస్తుంది, నేను చేయను. ఇవన్నీ సాకులు చెప్పుకుంటూ ఒక్క సెకండ్ ఆలస్యం చేస్తే ఆ జంతువు ఇంకో జంతువుకు ఆహారంగా మారుతుంది. దీన్ని బట్టి ఏమర్థమైంది? మనం ఏం నేర్చుకోవాలి? ప్రతి నిమిషం పోరాడాలి, పరిగెట్టాలి. గెలిచే వరకు పోరాడితే అప్పుడు మనకు నాలుగు ముద్దలు దొరుకుతాయి. ఇదే జీవితం. ఎవరికైనా ఇది ఒకటే. వాడు నన్ను రానివ్వట్లేదు, ఇది రానివ్వట్లేదు, అది చేయట్లేదు, ఇవన్నీ మూర్ఖత్వం. సో కాబట్టి ఒక జంతువు పోరాడి ఎలా గెలుస్తుందో అలా జీవితం అనే ఒడిదుడుకుల్లో మనం పోరాడి గెలవాలి.